హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదకొండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల పదకొండు మధ్య ధర ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల తొంభై ఒకటి వేరుశెనగలు మొత్తం పన్నెండు వందల అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల అరవై ఆరు మధ్య ధర ఆరు వేల నాలుగు వందల తొంభై ఒకటి గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఐదు వందల నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల పది మధ్య ధర ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల యాభై తొమ్మిది పూల విత్తనాలు ఆముదాలు వాము వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం నూట మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మధ్య ధర ఆరు వేల మూడు వందల తొంభై ఒకటి గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల పదహారు కందులు అంటే వడకలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మధ్య ధర మూడు వేల మూడు వందల తొమ్మిది గరిష్ట ధర మూడు వేల మూడు వందల తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం మూడు వందల నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందల యాభై తొమ్మిది మధ్య ధర తొమ్మిది వందల అరవై ఐదు గరిష్ట ధర పదకొండు వందల నలభై ఒకటి ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల తొంభై ఏడు మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల నలభై గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల నలభై మినుములు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో